జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద 9 గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి మనం అనుకున్నట్టుగానే కుజుదోష నివారణ, అసలు కుజుడు ఎక్కడుంటే ఎట్లాంటి ఫలితాలు ప్రతిఫలాలు ఉంటాయో మనం గమనించుకున్నట్టయితే కనుక ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో కుజుడికి సంబంధించి చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ కుజుడు ఏ నక్షత్రానికి అధిపతి అనుకుంటే మృగశిర, చిత్త, ధనిష్ట.
ఈ 3 నక్షత్రాలకి కుజుడు అధిపతి. అయితే ఎవరైనా సరే ఈ నక్షత్రంలో పుట్టి ఉంటే మీకు కుజ దశ, కుజ మహాదశ, కుజ అంతర్దశ, కుజుడు సంబంధించినటువంటి దశల్లో మీకు కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. మరొకసారి కుజుడు అధిపతిగా ఉండేటువంటి నక్షత్రాలు 1 మృగశిర, 2 చిత్త, 3 ధనిష్ట. ఈ 3 నక్షత్రాలకి అధిపతి కుజుడు. అయితే ఈ కుజుడు మనకి ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుందనే దాని గురించి చూస్తే, మేషరాశి వారికి కుజుడు వచ్చి స్వస్థానంలో ఉంటే కుజదోషం ఉంటుంది, రెండో స్థానంలో ఉన్న కుజదోషం ఉంటుంది. 4, 6, 8, 10, 12 వీటిల్లో ఏ స్థానంలో ఉన్నా కూడా కుజదోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే స్వస్థానంలో ఉన్నటువంటి కుజుడు మనకి మంచి చేస్తాడు, జోష్నిస్తాడు. మేషరాశిలో కుజుడు ఉంటే కనుక ఆ నెలపాటు కూడా మన గోచార ప్రకారంగా ఉంటే ఇంక వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్రాన్ని, రాజ్యాన్ని కూడా శాసించేటువంటి విధి విధానంలో ఉన్నటువంటి మనుషులు అవుతారు మేషరాశిలో కుజుడు ఉంటే గోచారంలో. అలానే మనకి ఇప్పుడున్న దాని ప్రకారంగా గోచారం కాకుండా 2, 4, 6, 8, 10, 12 స్థానాలు కనుక కుజ భగవానుడు ఉన్నట్టయితే ఆ కుజ భగవానుడు మీకు ఖచ్చితంగా దోషాన్ని ఇస్తాడు. పెళ్లి కాకుండా చేయటం కానివ్వండి, పెళ్లి లేట్ అవ్వటం కానివ్వండి, మనము జన్మించినప్పుడు దోష పరిహారం చేసుకోకపోతే అది ఇంకా ఎక్కువ బాధిస్తూ ఉంటుంది. అయితే మేషరాశి వారికి స్వతహాగా మనం చూసుకున్నట్టయితే కుజుడు మంచి బలాన్ని ఇస్తాడు, జోష్ని ఇస్తాడు. కుజుడి వల్ల ఆలోచన విధానం అనేది కొంతమేర మార్పు రావాలి. త్వర త్వరగా తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బంది అనేది ఖచ్చితంగా పడతాం. అలానే ఈ కుజుడు అనేది మనకి ఇబ్బంది పడిచ్చేలా చేస్తాడు కాబట్టి ఆలోచన విధానం మార్చుకోవాలి, నెమ్మది నెమ్మదిగా ఆలోచించుకోవాలి. ఇకపోతే కుజ భగవానుడి యొక్క శుభదృష్టి కావాలి అనుకుంటే, అలానే కుజ భగవానుడు మన దాంట్లో మేషరాశి వారికి కుజ భగవానుడు అశుభ దృష్టితో ఉన్నాడు అంటే గోచార ప్రకారంగా ఇది మామూలుగా ఇప్పుడు కుజుడు వచ్చేసి నెలకొకసారి రాశులు మారుతూ ఉంటాడు, ఇది వేరు. కానీ గోచారంలో కుజుడు సరిగా లేకపోతే కుజ దోషం వస్తుంది. దాని ద్వారా పెళ్ళిళ్ళు అవ్వకపోవటం, ఆర్థిక స్థితిగతుల్లో ముందుకెళ్ళలేకపోవటం, ఏ పని చేద్దామన్నా వెళ్ళ రాకపోవటం, ఆలోచన విధానం త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, దానివల్ల నష్టపోవటం ఇలాంటివి జరుగుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో నష్టం రావటం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. అయితే కుజుడు మేషరాశి వారికి బలంగా ఉండాలి, మేషరాశి వారికి అద్భుతంగా ఉండాలి, మేషరాశి వారికి కూడా అదృష్టాన్ని ఇవ్వాలి అనుకుంటే మరియం అని ఒక స్టోన్ దొరుకుతుంది. మరియం అని ఒక స్టోన్ ఉంటుంది. ఆ స్టోన్ ఒక 2 క్యారెట్లు తీసుకొని ఉంగరం వేలికి పెట్టుకుంటే నరదిష్టి నరఘోష పోతుంది. అలానే మీకు కుజుని యొక్క శుభదృష్టి కూడా మీ మీద ఉంటుంది. అయితే దానితో పాటు ఇప్పుడు చెప్పేటువంటి రెమెడీస్ కూడా చేసుకుంటే ఆ కుజునికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా మీకు మంచి చేసేదానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ రెమెడీస్ మీరు మీకోసం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు 1 కిలో, కందులు 1 కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు 1 కిలోంపో, కందులు 1 కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా 1 కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక 5 ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, త్రిపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో 2, 4, 6, 8, 12 స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక 10 గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాముల నుంచి 10 గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా 7 వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు ఈ రెమెడీ చేస్తే. అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి